Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి butter cheese bread omelette pouches. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ టైంలో అయినా చాలా ఈజీగా అండ్ టేస్టీగా దాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక టూ ఎగ్స్ వేసుకుంటున్నాను నేను. మనకి ఈ టూ ఎగ్స్ అనేటివి ఒక బ్రెడ్కి సరిపోతాయి. బ్రెడ్ ఆమ్లెట్ పౌచెస్కి ఒకదానికి సరిపోతాయి. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోండి. ఇప్పుడు టూ ఎగ్స్ వేసిన తర్వాత మొత్తం ఇలా బీట్ చేసి మొత్తం కలిసిపోయేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మనకు పైనకి నురుగా అనేది రావాలి. ఎగ్ని ఇలా బీట్ చేసినప్పుడు నురుగా వస్తుంది కదా, అలా నురుగా వచ్చేంత వరకు బీట్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, దీంట్లోకి మనం కావాలంటే టమాటోస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక సగం చెంచా మిరియాల పొడి, మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ చూసుకొని వేసుకోండి. మనకి ఈ ఆమ్లెట్లో సాల్ట్ అనేది ఎక్కువ పట్టదు, కొంచెం తగ్గించి వేసుకోండి. ఒక పావు చెంచా వరకు కారం. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మన వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోవాలి. అలా కలిపేసుకోండి ఒకసారి. చూడండి, ఇలా కలుపుతున్నప్పుడు మనకు నురుగా అనేది వస్తుంది. ఇలా నురుగా వస్తే మనకి ఆమ్లెట్ అనేది చాలా బాగా పొంగుతుంది. అలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి కొంచెం బటర్ వేయండి. ఇలా బటర్ వేసి మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఈ ప్లేస్లో మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు బ్రెడ్లని కొంచెం వేయించుకుందాం బటర్తో. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మరీ క్రిస్పీగా అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది మనకి. మీ దగ్గర ఏ బ్రెడ్స్ ఉంటే ఆ బ్రెడ్లను తీసుకోండి, ఇది అని ఏం లేదు. చూడండి, మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. ఇలా వేగితే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా వేగిన తర్వాత మనకు కావాల్సినన్ని ఇలా వేయించుకొని పక్కకు పెట్టేసుకోండి ఫస్ట్. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నాను. మీరు మొత్తం నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు, బటర్తో అయినా. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని మొత్తం ఇలా వేసేసేయండి. ఆమ్లెట్ అనేది చాలా పెద్దగా పెద్దగా వచ్చేటట్టు వేసుకోండి. ఇలా ఇలా వేసిన తర్వాత ఇలా వేసి మనం ముందుగా వేయించుకున్న బ్రెడ్స్ ఉంటాయి కదా, దాంట్లో నుంచి ఒక బ్రెడ్ని ఇలా ఒక సైడ్ డిప్ చేసి మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసి పెట్టేసేయండి. కొంచెం లైట్గా డిప్ చేస్తే సరిపోతుంది. ఇలా పెట్టేసి దీనిపైన మనం ఒక చీజ్ స్లైసెస్ వేసేయండి. ఒక స్లైస్ వేసేయండి. మనకు ఆమ్లెట్ అనేది ఫుల్గా బాయిల్ కాకూడదండి. ఒక సిక్స్టీ పర్సెంట్ అయిన తర్వాత మనం హోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా మనం పౌచ్ లాగా మలిచేటప్పుడు విరిగిపోతుంది. అందుకోసమని ఒక సిక్స్టీ పర్సెంట్ అలా కాలిన తర్వాత ఇలా హోల్డ్ చేసుకోవచ్చు. మనకు ఎక్కువ కాలితే ఏమవుతుందంటే విరిగిపోతుంది, ఆమ్లెట్ అనేది విరిగిపోతుంది. అంతేకాని ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి, మలుచుకోవడానికి ఇలా కంఫర్ట్గా ఉంటుంది. మెత్తగా ఉంటే మనకు మలుచుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. కాబట్టి కొంచెం వేగిన తర్వాత హోల్డ్ చేసుకోండి. ఇలా కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి అటు సైడ్ కూడా కొంచెం వేగేటట్టు చూసుకోండి. చూస్తారు కదండి, మనకు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకొని తినేసేయాలి అన్నట్టుగా ఉంది కదా. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి ఇలా ప్రిపేర్ చేసి చాలా ఫాస్ట్గా అయ్యొచ్చు అండ్ టేస్ట్ సూపర్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంతో సింపుల్గా butter cheese bread omelette pouches అనేవి మనకు ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇలా కట్ చేసి వాళ్ళకి ఇచ్చేసేయండి. మార్నింగ్ టైంలో మనం ఏం ప్రిపేర్ చేయాలో అర్థం కానప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా చూసారు కదా చాలా సింపుల్గా ఈజీగా ఇలా మనము ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చు. పిల్లలు కూడా చేయగలిగేటంత ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా ఉందో, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.